స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా, పరిశుద్ధుడా, పరలోకమా తండ్రి, కృపగల దేవా, నాయన, ఈ మధ్యాహ్న కాల సమయాన్ని బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, ఆ బిడ్డలందరినీ నీ పరిశుద్ధ ఆత్మాగ్ని హస్తాలకు చెప్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి తండ్రి నాయన. ఏ బిడ్డల ప్రయాణాల్లో ఉంటున్నారో తండ్రి నాయన, ప్రతి బిడ్డల ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి నాయన. స్కూల్కి వెళ్తున్న బిడ్డలు, కాలేజీకి వెళ్తున్న బిడ్డల చుట్టూ నాయన నీ కాపుదల దయచేయండి తండ్రి నాయన. ప్రతి ఒక్క వాహనాన్ని స్వాధీనంలో పెట్టుకోతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపని కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి. ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేతండి నాయన. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత, విడుదల దయచేతండి నాయన. అనారోగ్యం అనే బలహీనత తీసివే తండ్రి నాయన. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వివాహం కనుక జరగడానికి నీ కృపను కుమ్మరించండి తండ్రి నాయన. దైవ సేవకులను దీవించండి. దైవ సేవకుల కుటుంబాలు దీవించండి తండ్రి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి నాయన. వాళ్ళు చేసే ప్రతి పరిచర్యని దీవించండి, ఆశీర్వదించి పరిచర్య చుట్టూ నీ కంచె పరిచర్య చేస్తున్న బిడ్డలను కూడా ఆశీర్వదించండి తండ్రి నాయన. దైవ సేవకుల బిడ్డల్ని బలపరచండి, అభిషేకించుకోతండి. మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపండి. దైవ సేవకుల బిడ్డల చుట్టూ, కుటుంబాల చుట్టూ నైనా నీ కంచి వేతండి. సంఘాలు లేని దైవ సేవకులు సంఘాలు దయచేతండి నైనా. స్థలాలు లేని దైవ సేవకులు స్థలాలు దయచేతండి నాయన. దైవ సేవకులకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వర్ధిల్లడానికి వీల్లేదు తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడానైనా, ఉద్యోగం లేని బిడ్డలకినైనా ఏసునామమున ఉద్యోగం వాళ్ళు తగిన జాబు దయచే తండ్రి నాయన. నేను అనారోగ్యం అనే బలహీనత నుంచి విడిపించుతండి. ఆర్థిక సమస్యలతో ఏ బిడ్డలైతే బాధపడుతున్నారో తండ్రి నాయన, నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారో తండ్రి, పరిశుద్ధాత్ముడానైనా ఆర్థికపరమైన ప్రతి కాడి విరక్కొట్టబడును కాక తండ్రి నాయన. కుటుంబాలను కట్టండి, దీవించండి, బలపరచండి. కుటుంబంలో ఐక్యతనివ్వండి, సమాధానం దయచేతండి నాయన. రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచే తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడా, నీకు స్తుతులు స్తోత్రములు దేవానాయన. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయి ఉన్నారు తండ్రి నాయన. ఎగ్జామ్స్ మంచిగా రాయడానికి కావలసిన శక్తిని, బలముని వాళ్ళకి దయచే తండ్రి నాయన. చంటి బిడ్డలు దీవించండి. ఎండకు తట్టుకునే శక్తిని, బలమును దయచండి. వృద్ధులను కూడా ఎండకు తట్టుకునే శక్తిని, బలమును దయచేయండి. గర్భిణీ స్త్రీలు దీవించండి. గర్భిణీ స్త్రీలు తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచండి నాయన. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండాలని సహాయం దయచేతండి. గర్భఫలం లేక ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు తండ్రి నైనా, వారి కుటుంబాలు దీవించండి తండ్రి నైనా. ప్రతి నేను ఏ కుటుంబంలో అయితే గర్భఫలం లేని లోటు ఉందో ఆ కుటుంబంలో గర్భఫలం దయచేతండి నైనా. బిజినెస్ చేస్తున్న వాళ్ళని దీవించండి, ఆశీర్వదించదండి నైనా. చిన్న పని కానించి పెద్ద పని వరకు ఎవరు ఏ పని చేసినా ఆ పనిలో విజయం ఉండును కాక తండ్రి. నీకే స్తుతులు స్తోత్రం. గృహం కట్టుకుంటున్న కుటుంబాలను దీవించండి తండ్రి నైనా. గృహం లేని బిడ్డలకి గృహాన్ని దయచేతండి. నూతనమైన గృహం సమకూర్చండి అయ్యా నైనా. లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డకి లోన్లు శాంక్షన్ అయ్యేలని సహాయం దయచండి అయ్యా. పరిశుద్ధాత్ముడా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. విడిపోతున్న భార్య భర్తలు కలపండి తండ్రి. విడాకులు తీసుకుంటున్న బిడ్డలకి నాయన విడాకులు అనేది ఉండడానికి వీల్లే తండ్రి. వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు అర్థం చేసుకుని నాయన కలిసి ఉండేలని సహాయం దయచేతండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి కోర్టు కేసుల నుంచి విడుదల తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. కుటుంబాలు కట్టండి, ఐక్యతనివ్వు తండ్రి. కుటుంబాల చుట్టూ నీ కంచి, నీ కనుదృష్టి, నీ కృపని కాపుదల దయచండి. ప్రతి బిడ్డల చుట్టూ నీకు మహిమకరంగా నిలబెట్టుకోండి అయ్యా నాయన.
నైనా దేశాన్ని, రాష్ట్రాన్ని, పల్లెల్ని, పట్టణాల్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో నా అవసరతలు తీర్చండి తండ్రి. నైనా బుక్స్ కోసం, కాలేజీ ఫీజు కోసం ఏ బిడ్డలైతే ఇబ్బందులు పడుతున్నారో తండ్రి, నైనా ఆ కుటుంబంలోనైనా కావాల్సిన అవసరతలు తీర్చండి. ప్రతి కుటుంబాన్ని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, అభిషేకించుకోమని నాయన. ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, ఏ కుటుంబంలో ఉన్న కొదువులన్నీ తీసివేసి ప్రతి కుటుంబంలో రక్షణ దయచేయండి. యవ్వనస్తుల్ని నాయన నీ కాడి మోసే కృపను దయచేతండి. యవ్వన కాలంలో కుటుంబం కానీ ఎడమ కానీ ఎటు తొట్టులు పోకుండా ప్రతి బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని, ప్రతి కుటుంబాన్ని కట్టండి. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని దయచేయమని, ప్రతి బిడ్డల్ని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, ప్రతి కుటుంబంలో ఐక్యత, సమాధానం దయచేయమని, ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని నాయన. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి తోడుగుంచమని, కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకొని త్వరలో దయచేయమని నరుడని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.